అక్రమంగా కెనాల్ మట్టి తరలిస్తే కఠిన చర్యలు తప్పవు. ఎస్ఐ తాండ నరేష్. జేసీబీ సహా రెండు ట్రాక్టర్లు సీజ్. ఎలాంటి అనుమతులు లేకుండా కెనాల్ మట్టిని అక్రమంగా తరలిస్తే కఠిన చర్యలు ఉంటాయని ఎస్ఐ తాండ్ర నరేష్ హెచ్చరించారు. గన్నేరువరం మండలంలోని గునుకుల కొండాపూర్లో వరద కాలువ కెనాల్ మట్టిని అక్రమంగా జేసీబీ ట్రాక్టర్ల సహాయంతో తరలిస్తున్నారని సమాచారం మేరకు శుక్రవారం రాత్రి పోలీస్ సిబ్బంది మట్టి తరలిస్తున్న ప్రదేశానికి చేరుకుని జేసీబీ సహా రెండు ట్రాక్టర్లను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇరిగేషన్ ఏఈ మహేందర్ ఫిర్యాదు మేరకు జేసీబీ రెండు ట్రాక్టర్లను సీజ్ చేసి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ నరేష్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్రమంగా మట్టి తరలిస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఇరిగేషన్ ఏఈ మహేందర్ మాట్లాడుతూ అక్రమంగా కెనాల్ మట్టిని తరలించవద్దని, ఎలాంటి అనుమతులు లేకుండా మట్టి తరలింపు జరిగినట్లయితే స్థానికులు తమ దృష్టికి తీసుకురావాలని అన్నారు. అక్రమ మట్టి రవాణా నివారణకు స్థానికులు సహకరించాలని కోరారు.
Mahender, irrigation department, MMR canals, Gannevaram మండలంలో నిన్న రాత్రి సుమారు 9:30 గంటల ప్రాంతంలో జేసీబీతో రెండు ట్రాక్టర్ల ద్వారా మట్టిని అక్రమంగా తరలిస్తున్నారని సమాచారం వచ్చింది. మేము వచ్చి ఎంక్వైరీ చేయగా అది నిజమని తేలింది. దాని గురించి ఇవాళ గన్నేరువరం పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారిపై చర్యలు తీసుకోవాలని సార్కి అభ్యర్థించడం జరిగింది.